అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 7 కిలోమీటర్ల దూరంలో అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో మిడిల్ క్లాస్ బడ్జెట్లో ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. మొత్తంగా 72 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 28,76,000 రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ ఇక్కడ చూసుకుంటే ఈ 60 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఈ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది మనకి ల్యాండ్ కాస్ట్గానే సేల్కి వచ్చింది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 18, లోతు 26 అయితే ఉంటుంది. మొత్తంగా 72 గజాలన్నమాట. ఇది మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది కాబట్టి కమర్షియల్గా యూజ్ అయితే అవుతుందన్నమాట అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 28,76,000 రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. ఇది విజయవాడ సిటీకి మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా 7 కిలోమీటర్ల దూరంలో అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ ఎన్టీఆర్ స్టాచ్యూ అయితే ఉంటుందండి. ఈ ఎన్టీఆర్ స్టాచ్యూ నుంచి 800 మీటర్ల దూరంలో శాంతినగర్ ఏరియాలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. అది కూడా 60 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది కాబట్టి కమర్షియల్గా అయితే బాగా యూజ్ అవుతుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.